Hi friends, welcome back to my channel. మీషోలో తీసుకున్న శారీ తోటి అయితే ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసిన అనమాట. ఇంకా లుక్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఓన్లీ టూ హండ్రెడ్ తోటి తీసుకున్నా, కానీ ఇది మనం షాప్లో కొనుక్కుంటేనైతే దగ్గర దగ్గర ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు అయితే ఉంటుంది అనమాట. ఏదైనా సరే మనం డిజైన్ చేసుకున్న దాన్ని బట్టి అయితే ఉంటుంది. లుక్ చాలా బాగుంది. ఇంకా లేట్ చేయకుండా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చూపించేస్తా, పదండి.
ఇక్కడ బాడీ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఓన్లీ సాటిన్ క్లాత్ మాత్రమే తీసుకున్నా, ఇంకా లైనింగ్ అయితే తీసుకోలేదు. ఇంకా నాకు satin colour same sari colour కూడా దొరకలేదు అనమాట. ఏం కాదు, ఈ క్లాత్ వేసినా కూడా లుక్ బాగుంటుంది కదా అని చెప్పి అయితే తీసుకుని ఉంటాను అనమాట. లైనింగ్ మాత్రం వేస్తలేదు. ఇంకా ఏదైతే సైజ్ అయితే ఉంటుందో ఆ సైజ్ హైట్ అయితే తీసుకుంటున్నా. ఇక్కడ చూపించినట్టుగా ఒక రెండు ఇంచులు అయితే ఎక్కువనే తీసుకుందాము అని అయితే అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా పాపకు చిన్నగా అవుతుంది అట్లా అని చెప్పి ఓ రెండు ఇంచులు అయితే హైట్ ఎక్కువ తీసుకొని ఇక్కడ నేనైతే ఇంకా మార్కింగ్ అయితే చేసుకున్నాను అనమాట. తర్వాత నడుము లూజ్ ఎంత ఉందో చూసుకుంటున్నాను అనమాట. రెడీమేడ్ కాబట్టి సైడ్లో క్లాత్ ఎక్కువ ఉండదు కాబట్టి ఒక రెండు మూడు ఇంచులు ఎక్కువనే తీసుకుందాము సైడ్లకు అన్నట్టుగానైతే చూసుకొని అయితే మార్కింగ్ అయితే చేసుకుంటున్నా చూడండి. అట్లా మార్కింగ్ చేసుకొని మనము ఇంకా కటింగ్ చేసుకోవడమే అనమాట.
చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే మనం కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. హెవీగా ఉంది కదా డిజైన్, టైం ఎక్కువ పడుతుందేమో అని మీరు అనుకోవచ్చు, కాదు, తక్కువ టైంలో కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ నేనైతే ఎక్కువ తక్కువ ఉన్న క్లాత్ అయితే నీట్గా కూడా కట్ చేసుకుంటున్నా చూడండి. కట్ చేసుకున్న తర్వాత నెక్ రౌండ్ కోసము అని చెప్పి అయితే రెండు ఇంచులకైతే మార్కింగ్ అయితే చేసుకున్నా. ఓన్లీ నెక్ రౌండ్ కోసము, ఎక్కువ తీసుకోవద్దు, ఎందుకంటే డీప్ ఎక్కువ అవుతుంది పిల్లలకి. ఇంకా షోల్డర్ దగ్గర రెండు ఇంచులకైతే మార్కింగ్ అయితే చేసుకున్నా, సరిపోతుంది. ఎయిట్ ఇయర్స్ పాపకైతే neck round two inches, shoulder దగ్గర టూ ఇంచెస్. తర్వాత మనకు చంక హైట్ కోసము అని చెప్పి అయితే నేను ఫస్ట్ నాలుగు ఇంచులకైతే మార్కింగ్ అయితే చేసుకుని ఉంటే, తర్వాత మళ్ళీ హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకున్నా. మొత్తం నాలుగున్నరకైతే మార్కింగ్ అయితే చేసుకొని దాని లైన్ అయితే అట్లా స్ట్రైట్గానే అయితే డ్రా చేసుకున్నాను అనమాట. తర్వాత మనం దాన్ని రౌండ్ తిప్పడమే. ఇక్కడనైతే ఇంకా ఖర్చు క్లాత్ ఒకవేళ ఎక్కువ పెట్టుకోవాలంటే కూడా ఎక్కువ పెట్టేసుకోవచ్చు. నాకైతే సరిపోతుంది అనేసి అయితే నేను ఇంతనే పెట్టుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మా పాప బక్కగానే ఉంది కాబట్టి ఇంకా అంతకు పెట్టేసుకొని అయితే ఇంకా కటింగ్ అయితే చేస్తున్నా చూడండి. కటింగ్ చేసుకున్న తర్వాత ఇది అంతా కూడా క్లాత్ పక్కకు తీసి ఇప్పుడు మనమైతే సైడ్కి అయితే క్లాత్ కొంచెం హాఫ్ ఇంచ్ వరకు అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఎట్లా కట్ చేసుకోవాలి ఏంది చూపిస్తూ ఉండండి. ఫస్ట్ మనము మార్కింగ్ అయితే ఎట్లయితే చేసుకున్నామో మొత్తం కూడా నీట్గానైతే అట్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము నెక్ హైట్ చూసుకోవాలన్నమాట. అంటే మీరు ఎంత తీసుకోవాలనుకుంటుర్రు, ఒకవేళ సైజ్ దాన్ని బట్టి తీసుకోవాలంటే సైజ్ దాన్ని బట్టి కూడా తీసుకోవచ్చు. లేదు ఇది రెడీమేడ్, ఇది కొంచెం నెక్ పైకి ఉంది అని చెప్పి అయితే నేనైతే ఫోర్ ఇంచెస్ తీసుకుందాము అని చెప్పి అయితే ఇంకా డైరెక్ట్గా ఫోర్ ఇంచెస్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. బ్యాక్ ఫ్రంట్ రెండింటికి కూడా ఫోరే పెట్టేసుకున్నా, ఎక్కువ తక్కువనైతే ఏం పెట్టుకోలేదు. పెట్టుకొని అయితే ఇక్కడ చూపించినట్టుగా మార్కింగ్ చేసుకొని ఇంకా రౌండ్గానైతే మార్కింగ్ అయితే చేసేసుకున్నాను అనమాట. సరిపోతుంది. వెనకాలకైతే నేను జిప్పు పెట్టుకోవాలనుకుంటున్నా. మీరు కనుక ఉక్సులు పెట్టుకోవాలన్నా కూడా జిప్పు పెట్టుకోవాలన్నా కూడా ఈ మాత్రం నెక్ అయితే సరిపోతుంది. ఒకవేళ జిప్ వద్దు ఉక్సులు వద్దు అనుకుంటే బ్యాక్ మాత్రం కొంచెం డీప్ ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఇక్కడనైతే చూడండి నేను కొంచెం క్రాస్గా ఒక హాఫ్ ఇంచుకి అయితే పైకి అయితే కట్ చేస్తున్నా. అయితే ఎందుకు కట్ చేస్తున్నా అంటే ఫినిషింగ్ అనేది చాలా బాగా కనిపిస్తుంది అనమాట మనం ఫిట్టింగ్ చేసిన తర్వాత.
ఇంకా అది కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మెయిన్ పీస్ అయితే కట్ చేసుకుంటున్నా చూడండి. మనకు ఏదైతే నెట్టెడ్ క్లాత్ ఉందో మెయిన్ పీస్, ఆ క్లాత్ పైన అయితే వేసుకొని కట్ చేసేసుకుంటున్నా. రెండు డబల్ ఫోల్డింగ్ అయితే వేసుకొని కట్ చేసుకుంటున్నా. కానీ ఇంకా డబల్ ఫోల్డింగ్ వేసి కట్ చేసుకున్నా కానీ కూడా ఫ్రంట్కి అయితే కొంచెం డిజైన్ వస్తుంది. దాని క్లాత్ అయితే నేను సపరేట్గా తర్వాత కట్ చేసుకుంటా. ఇప్పుడైతే నేను హ్యాండ్స్ కోసం అని చెప్పి ఇప్పుడు దానికి ఇప్పుడు ఫ్రంట్కు మనకు డిజైన్ వస్తుంది కదా, దానికోసం అని చెప్పి అయితే క్లాత్ అయితే కట్ చేసుకొని అయితే పక్కకైతే పెట్టేసిన తర్వాత శారీ అయితే ఎంతైతే ఉంటుందో ఆ శారీ మొత్తాన్ని కూడా ఫోల్డింగ్ అయితే చేసి పెట్టుకున్నా చూడండి. అయితే ఇది మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకొని మనకు ఇంకా బాటమ్ హైట్ ఎంత ఉంటుంది అని అయితే చూసుకోవాలి. ఇది టూ లేయర్స్ వచ్చింది కదా, అంటే ఇంకా టూ లేయర్స్ అంటే కిందికి ఇంకా చిన్న లేయరు, పైనకైతే పెద్ద లేయర్ కదా, అది మనం చూసుకోవాలన్నమాట. ఎంత తీసుకోవాలి ఏంది అదంతా కూడా ముందే చూసుకోవాలి. కొన్నిటికైతే ఒక ఎక్కువ లేయర్స్ పెట్టుకుంటారు, అంటే three three four three four వరకు అయితే లేయర్స్ అయితే పెట్టేసుకుంటారు అనమాట. దీనికైతే ఓన్లీ మనం టూ లేయర్స్ మాత్రమే పెట్టాలనుకుంటున్నాం కాబట్టి కొల్ కొలుచుకోవాలి. అంటే ఒక లేయర్ పెద్దది, ఒక లేయర్ చిన్నది కాబట్టి చిన్న లేయర్ ఎంత తీసుకోవాలనుకుంటున్నామో పెద్ద లేయర్ ఎంత తీసుకోవాలనుకుంటున్నామో తీసుకున్న దానికి కొంచెం ఖర్చుతో కలిపి మనం అయితే మార్కింగ్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ థర్టీ తీసుకుందాం అనుకుంటున్నా, మొత్తం ఖర్చుతో కలిపి థర్టీ టూకి అయితే మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. థర్టీ టూకి మార్కింగ్ చేసుకొని కింది లేయర్కి అయితేనేమో నేను పదకొండు ఇంచులకైతే మార్కింగ్ అయితే చేసుకున్నా. కింది లేయర్కి మొత్తం ముప్పై రెండు తీసుకున్నా కదా, ముప్పై రెండుట్లా పదకొండు ఇంచులేమో కిందికి మార్కింగ్ చేసుకున్నా, ఇంకా పైనకేమో ఇరవై ఒకటికి అయితే మార్కింగ్ అయితే చేసుకున్నాను అనమాట. ఓన్లీ టూ లేయర్స్ మాత్రమే మనకు. ఇంకా త్రీ లేయర్స్ అంటే అలా మనం ఒకవేళ త్రీ త్రీ లేయర్స్ తీసుకోవాలనుకున్నాం అనుకో థర్టీ దాంట్లో దాంట్లో పది పది ఇంచులకు అట్లా మార్కింగ్ చేసుకొని అయితే మనం cutting and cutting and stitching అయితే చేసుకోవచ్చు అనమాట. కాకపోతే మనకు ఇంకా ఖర్చు క్లాత్ కోసం కాబట్టి కొంచెం ఒక టూ ఇంచెస్ అట్లా ఎక్స్ట్రా తీసుకొని అయితే మనం కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఓన్లీ కిందికి అయితే పదకొండు ఇంచులకి, పైనకైతే ఒక ఇరవై ఒకటి ఇంచుకి అయితే మార్కింగ్ చేసుకొని అయితే కటింగ్ అయితే చేసుకుంటున్నా చూడండి. అట్లా ఒకటైతే కట్ చేసేసిన, ఇంకా పైన లేయర్ కూడా కట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు పైన లేయర్ కూడా కట్ చేసుకుంటున్నాను అనమాట. మనం ముందే ప్రిపేర్ అయి ఉండాలన్నమాట. అంటే మనకు ఎన్ని లేయర్స్ అయితే కావాలి, ఎన్ని లేయర్స్ కట్ చేసుకుంటే బాగుంటుంది, ఎట్లా కట్ చేసుకోవాలి, పెద్దదా చిన్నదా అవన్నీ కూడా చెక్ చేసుకొని మరి చూసుకొని అయితే కటింగ్ అయితే చేసుకొని అయితే పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఒకసారి కట్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకా మనము వేరే అనుకుంటే మాత్రం రాదనమాట. కాబట్టి ముందే చెక్ చేసుకోవాలి. ఇప్పుడు పెద్ద దాంట్లో ఇంకో లేయర్ కూడా తీసుకోవచ్చు, కానీ నేనైతే ఏం తీస్తలేను అనమాట. ఇంకా అదైతే అట్లనే వదిలిపెట్టేసిన. వదిలిపెట్టేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇప్పుడు పెద్ద లేయర్ ఉంది కదా, ఆ పెద్ద లేయర్ దానికి ఇప్పుడు చిన్న ఇంతాక చిన్న లేయర్ కట్ చేసినాం కదా, దాన్ని అయితే ఇట్లా కుచ్చులు అయితే పెట్టేసుకోవాలన్నమాట ఇక్కడ చూపిస్తున్నట్టుగా. అయితే పైన సైడ్ ఇంకా క్లాత్ మిగిలింది కదా, ఆ క్లాత్ను కూడా నేను కింది వైపు అయితే జాయిన్ చేస్తున్నాను అనమాట. పది ఇంచులకు పదకొండు ఇంచుల క్లాత్ అయితే తీసుకున్నా, పైన కూడా పదకొండు ఇంచుల క్లాత్ అయితే తీసుకొని దానికి జాయిన్ చేసుకొని ఇక్కడ చూపించినట్టుగా మనం పెద్ద లేయర్ అయితే ఏదైతే ఉందో దానికైతే కుచ్చులు పెట్టేసుకొని ఇట్లనైతే జాయింట్ అయితే చేయాలి. అది ఎట్లా చేసుకోవాలో కూడా నేను చూపిస్తా. ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నా చూడండి. ఇప్పుడు హ్యాండ్ అయితే ఒక ఎనిమిది ఇంచులకైతే మార్కింగ్ అయితే చేసుకున్నాను అనమాట. చేసుకున్న తర్వాత
ఒక నాలుగు ఇంచులు పైనకైతే ఇట్లా మార్కింగ్ చేసుకోవాలి. చేసుకొని ఒక మూడు ఇంచులు ఇట్లా సైడ్కి మార్కింగ్ చేసుకొని దాన్ని ఒక డబ్బా షేప్ లెక్కల మార్కింగ్ చేసుకున్న తర్వాత దాన్ని అయితే ఇట్లా మళ్ళీ రౌండ్గానైతే మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకోవడమే అనమాట. చాలా సింపుల్ మనం పఫ్ హ్యాండ్ కట్ చేయడం అంటే. ఇంకా ఇదే ప్రాసెస్లో మనం బ్లౌజ్లో కూడా కటింగ్ అయితే చేసుకోవచ్చు. కిందికి కూడా కొంచెం కుచ్చులు అయితే వస్తాయి అనమాట. దీనికి లైనింగ్ మాత్రం ఏం వేస్తలేదు, లైనింగ్ వేస్తే లుక్ ఉండదు అని చెప్పి అయితే లైనింగ్ వేస్తలేదు. ఓన్లీ నెట్టెడ్ తోటి అయితే ఇంకా స్టిచ్చింగ్ అయితే చేసేస్తా. పైనకు కుచ్చులు వస్తాయి, కిందకి కూడా కుచ్చులు వస్తాయి అనమాట. బాగుంటుంది ఇట్లా దేనికైనా కానీ కూడా, బ్లౌజ్కైనా డ్రెస్లకైనా దేనికైనా కానీ కూడా బాగుంటుంది. చూడండి, ఓన్లీ నేనైతే ఇంకా నెట్టెడ్ మాత్రమే వేస్తున్నా. ఇంతకు ముందుకు లేయర్స్ అయితే తీసుకున్నాం కదా, ఒకటేమో పదకొండు ఇంచులది, ఒకటేమో ఇరవై ఒక ఇంచులది అయితే లేయర్స్ అయితే తీసుకున్నాం కదా. అయితే కింద పదకొండు ఇంచుల లేయర్కి అయితే మనకు కుచ్చులు పెట్టుకునేసరికి సరిపోదనమాట క్లాత్. ఇంకా అట్లా అని చెప్పి నేను ఏం చేసిందంటే పైన మిగిలిన క్లాత్ను కూడా తీసుకున్నాను అనమాట. పదకొండు ఇంచులకైతే తీసుకొని ఇంకా నేనైతే ఇవి రెండింటిని కూడా ఇట్లా జాయింట్ అయితే చేసుకోవాలన్నమాట. జాయింట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూపించినట్టుగానైతే కుచ్చులు అయితే పెట్టేసుకోవాలి. మన దగ్గర ఉన్న క్లాత్ను బట్టి అయితే మనం దూరం దూరం ఆ దగ్గర దగ్గర కుచ్చులు అన్నట్టుగా అయితే డిసైడ్ కావాలన్నమాట. అయితే నాకు ఇక్కడనైతే ఇంకా పైన దానికైతే ఇంకా క్లాత్ అనేది ఎక్కువ మిగిలిపోయింది అనమాట. అంటే కింద కుచ్చులు పెట్టంగా పైన క్లాత్ ఎక్కువ మిగలడంతో నేనైతే కొంచెం క్లాత్ అయితే కట్ చేసిన అనమాట. అందుకే మీకు కొంచెం కనిపిస్తుంది, అయినా ఇంకా ఫ్రాక్ అయితే లుక్ అయితే బాగా కనిపించింది. అయితే ఇంకా అది కట్ చేసిన తర్వాత ఇక్కడ చూపించినట్టుగానైతే ఇంకా దీన్ని దాన్ని అయితే జాయింట్ అయితే చేసుకోవాలన్నమాట. అది జాయింట్ చేసుకున్న తర్వాత ఇక్కడ సాటిన్ క్లాత్ కూడా నేనైతే కుచ్చులు అయితే పెట్టేసుకున్నా. నేను సాటిన్ క్లాత్ అయితే లేయర్స్ లెక్కలను అయితే ఏం కట్ చేయలేదు, ఓన్లీ ఇంకా హైట్ థర్టీ ఇంచెస్ మాత్రమే తీసుకొని ఇంకా నేనైతే అది కట్ చేసుకొని అయితే ఇట్లా కుచ్చులు అయితే పెట్టేసుకున్నా. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దాన్ని దీన్ని అయితే రెండింటిని కూడా సాటిన్ని మెయిన్ పీస్ని రెండింటిని కూడా ఇట్లా జాయింట్ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా జాయింట్ చేసుకున్నా. ఇక్కడ చూడండి బాడీ పార్ట్ అయితే ఇంకా నేను స్టిచ్చింగ్ అయితే చేసేసిన. ఇక్కడ చూపించినట్టుగానైతే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ నేనైతే వెనకాలకైతే జిప్ అయితే పెట్టేసి ఉంటాను అనమాట. ఫ్రంట్ పార్ట్కు కొంచెం డిజైన్ వస్తుంది, ఎట్లా పెట్టుకోవాలో చూపిస్తా. ఇక్కడ చూడండి, ఇట్లా మనము కొంచెం క్లాత్ తీసుకొని ఒక మూడు ఇంచులు కుచ్చులు అయితే పెట్టేసుకోవాలి స్ట్రైట్గా. అటు ఇటు ఇంకా కుట్టు అయితే వేసుకున్న తర్వాత ఇట్లా మనకు ఒక మూడు కుచ్చులు లెక్కలను అయితే వస్తాయి అనమాట. దాన్ని మనం ఏం చేయాలంటే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అయితే ఏదైతే ఉంటుందో దానికి కరెక్ట్ మధ్యలోకి మార్కింగ్ చేసుకొని ఇంకా ఇటువైపు ఒకటి అటువైపు అయితే ఒకటి ఇట్లా పెట్టుకొని అయితే ఇంకా మనం సెట్ చేసుకోవాలన్నమాట. సెట్ చేసుకొని పిన్నీస్ పెట్టేసుకొని మనం దానిపైన కెలిచి ఇంకా అది ఎటు జరగకుండా ఉండడం కోసం అని చెప్పి అయితే ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే ఇట్లా మనము సెట్ చేసుకోవాలన్నమాట. మీకు చూపించడం కోసము అని చెప్పి అయితే నేను ఇట్లా చూపిస్తున్నా. ఇది స్టిచ్చింగ్ పైన కూడా చూపించచ్చు, స్టిచ్చింగ్ చేసుకుంటా కూడా నాకు లెంత్ ఎక్కువ అవుతుంది అని చెప్పి అయితే ఇంకా నేను ఇట్లా చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ చూపించినట్టుగానైతే మొత్తం కూడా రౌండ్ ఆఫ్గా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అయితే ఏదైతే ఉంటుందో అది మొత్తం కూడా నీట్గానైతే కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనకైతే ఇట్లా వస్తుంది అనమాట లుక్ అయితే. అయితే చూడండి, ఇప్పుడైతే మనము షోల్డర్ అయితే జాయింట్ చేసుకోవాలి. షోల్డర్స్ రెండు కూడా జాయింట్ చేసుకొని మళ్ళీ హ్యాండ్స్ అయితే కుట్టేసుకున్నాను అనమాట. ఇది చూపించలేదు మీకు. ఇక్కడ నేను హ్యాండ్స్ అయితే పైన పఫ్ హ్యాండ్స్ కదా, మనకు పైన కుచ్చులు పెట్టేసుకున్న, కిందికి కుచ్చులు పెట్టేసిన. ఇంకా దానికైతే ఇట్లా అది ఖర్చు క్లాత్ కనిపించకుండా ఉండడం కోసం అని చెప్పి అయితే సాటిన్ తోటి అయితే ఇట్లా స్టిచ్చింగ్ అయితే చేసేసిన అనమాట, ఒక లేస్ లెక్కల. ఇంకా అది స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, బ్యాక్ ఫ్రంట్ అయితే మనము ఇంకా బాడీ పీస్కి అయితే జాయింట్ అయితే చేసేసేయాలన్నమాట. బాటమ్ని ఇక్కడ చూపించినట్టుగానైతే జాయింట్ అయితే చేసేసేయాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఇది జాయింట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏముంటుంది అనే డౌట్ అయితే మీకు రావచ్చు. మనం వెనకాలకు నాడలు అయితే పెట్టేసుకోవాలి. నాడలు పెట్టేసుకొని ముందరికి ఇక్కడ ఏదైతే ఫ్రంట్ పార్ట్ ఉంటుందో అక్కడ ఒక చాక్లెట్ డిజైన్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, నేనైతే జాయింట్ అయితే చేసేసుకున్నా. ఇంకా ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా దానికి జాయింట్ చేసుకున్న తర్వాత సైడ్లకు అయితే ఇంకా ఫినిషింగ్ అయితే చేసేసిన చూడండి. ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి హ్యాండ్ నుంచి అక్కడ ఏదైతే మనము ఇంకా బాటమ్ స్టిచ్చింగ్ చేసినామో ఆ ఖర్చు క్లాత్ వరకు అయితే ఒక కుట్టు తీసుకొచ్చి అక్కడ నుంచి టంకర్ లేపుకొని మళ్ళీ పైన ఒక కుట్టు కుట్టిన తర్వాత మళ్ళీ మనం ఏం చేయాలంటే ఇంకా లైనింగ్ పీస్ని మెయిన్ పీస్ని కిందిది ఇంకా బాటము సపరేట్ సపరేట్గా కుట్టుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. నేను సపరేట్ సపరేట్ అయితే కుట్టేసుకున్నా. కుట్టుకున్న తర్వాత ఇంకా మనం మొత్తం కూడా మళ్ళీ ఇంకొకసారి కుట్టు అయితే వేసేసుకోవాలన్నమాట దానికి ఫినిషింగ్ కోసం అని చెప్పి. వేసుకున్న తర్వాత మనం లైనింగ్ అయితే ఉంటుంది కదా, దానికి ఇంకా మొత్తం రౌండ్ ఆఫ్గా కూడా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. దీనికైతే కిందనైతే పీకో చేయాలి. నేను కింద ఇందాక మీకు చూపించిన కదా, అంటే ఇంకా లేస్ అయితే ఏమి ఇప్పలేదు. ఆ లేస్ ఉంటే కొంచెం లుక్ మంచిగా కనిపిస్తలేదు అని చెప్పి అయితే లేస్ మొత్తం కూడా ఇప్పదీసేసిన అనమాట. ఇప్పదీసిన తర్వాత లుక్ అయితే చాలా బాగా వచ్చింది. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, చాక్లెట్ చూపించలేదు అని చెప్పి అయితే. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా షార్ట్ వీడియోలో ఈ చాక్లెట్ డిజైన్ ఎట్లా పెట్టుకోవాలో నేను ఖచ్చితంగా చూపిస్తాను. నాకు ఇది వీడియో తీసినా కానీ ఇంకా డిలీట్ అయిపోయింది అనమాట ఫ్రంట్ పార్ట్ ఈ చాక్లెట్. ఇది పెట్టడంతో డ్రెస్కి అయితే చాలా బాగా లుక్ అయితే వచ్చిందనమాట. చూడండి డ్రెస్ అయితే ఎంత బాగుందో. చాలా తక్కువ రేట్కి ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్కి వచ్చిన శారీ తోటి అయితే ఇంత మంచి ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసినాం. Thank you for watching అండి. బాయ్.